అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
ఎండలో ఆరబెట్టే పని లేకుండా, ఊరబెట్టే పని కూడా లేకుండా 10 నిమిషాల్లోనే సింపుల్గా నిలవ ఉండే టమాటా పచ్చడిని ఈజీగా రెడీ చేసుకుందామండి. మా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగా పండిన టమాటాలు గట్టిగా ఉన్నవి అరకిలో తీసుకున్నానండి. ఈ టమాటాలను శుభ్రంగా క్లీన్ చేసుకుని క్లాత్తో తుడుచుకుని తడేమీ లేకుండా ఆరబెట్టుకోవాలి. కడాయిలో హాఫ్ టేబుల్ స్పూన్ మెంతుల్ని, 2 టేబుల్ స్పూన్ల ఆవాల్ని వేసుకుని రెండింటిని కలుపుతూ దోరగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా తడి లేకుండా ఉన్న టమాటాలని ముసుగులు కట్ చేసుకుని 4 ముక్కల కింద కానీ 6 ముక్కల కింద కానీ కట్ చేసుకోవాలి. తీసుకున్న టమోటాలన్నింటినీ ఇలా ముక్కల కింద కట్ చేసుకుని తీసుకుందామండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో మనం కట్ చేసుకున్న టమోటాలను వేసుకుని వీటిని బాగా మగ్గించుకోవాలి. ఈ టమోటాలు మగ్గేటప్పుడే చింతపండును కూడా తీసుకుని టమోటాల్లో వేసుకుని రెండింటినీ కలుపుతూ మగ్గించుకోవాలి. అర కేజీ టమోటాలకి 50 గ్రాముల చింతపండు సరిపోతుందండి. టమోటాల మీద మూత పెట్టుకుని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని వీటిని బాగా మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో చూసుకుంటూ అడుగంటకుండా వీటిని కలుపుతూ మగ్గించుకోవాలి. టమోటా ముక్కలు చూడండి పూర్తిగా సాఫ్ట్ అయినాయి కదా. వీటిని గరిటతో బాగా కలుపుకుంటూ ఇందులో ఉన్న వాటర్ పూర్తిగా ఇంకిపోయేంత వరకు ఇలా బాగా మగ్గించుకుందాం. ఈ స్టేజ్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుందాం. టమోటా ఇలా పూర్తిగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనిద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకుని పూర్తిగా చల్లారిన టమోటా పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ కప్పు కారాన్ని, రుచికి సరిపడా సాల్ట్ని, పొట్టు వలసిన 10 వెల్లుల్లి రెమ్మల్ని, మనం మిక్సీ పట్టుకున్న ఆవపిండిని కూడా వేసుకొని వీటన్నిటిని మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పచ్చడికి పోపును సిద్ధం చేసుకుందామండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో ఒక కప్పు ఆయిల్ని వేసుకోవాలి. ఇందులోని ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులను వేసుకోవాలి. దంచుకున్న 4 వెల్లుల్లి రెమ్మల్ని, కట్ చేసుకున్న 4 ఎండుమిర్చిని, కొద్దిగా కరివేపాకుని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. పోపు అంతా వేగిన తర్వాత ఇందులో మనం మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ని కూడా వేసుకోవాలి.
ఇలా టమాటా పచ్చడిని ఆయిల్లో ఉడికించుకోవడం వల్ల మనకు తొందరగా పాడవకుండా ఉంటుందండి. పచ్చడికి తడి తగలకుండా ఉంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. పచ్చడిలో పెట్టే స్పూను కూడా తడి లేకుండా చూసుకోవాలి. మనం వేసుకున్న ఆయిల్లో పూర్తిగా పచ్చడి కలిసిపోయిన తర్వాత మరలా పచ్చడి మనకి ఆయిల్ని రిలీజ్ చేస్తుందండి. అంతవరకు దీన్ని ఆయిల్లో మగ్గించుకోవాలి. పచ్చట్లో ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఏదైనా గాజు సీసాలో వేసుకుని స్టోర్ చేసుకుంటే ఇది 6 నెలల వరకు నిల్వ ఉంటుందండి. ఎంతో టేస్టీ అయిన టమాటా నిల్వ పచ్చడి రెడీ అయిందండి. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.